కోరామనడం పచ్చి అబద్ధం. చూసిండ్లా, కాసేపు కూడా సంతోషపడనీయలేదు మోడీని పాకిస్తాన్ వాళ్ళు. కాసేపు ఒక 5 నిమిషాలు కూడా సంతోషపడనీయకుండా దెబ్బ మీద దెబ్బ కొడతాను మోడీని వాళ్ళు. భారతదేశాన్ని కొడతలేరు వాళ్ళు, మోడీనే దెబ్బ మీద దెబ్బ కొడతాన్లు, జోకర్ని చేస్తాన్లు, అబద్ధాల కోర్ని చేస్తాన్లు. మోడీనిగా ఇక్కడి భారతదేశ ప్రజలు నమ్మొద్దు అని పచ్చి నిజాలను చూపెడతాను వాళ్ళు. లేకపోతే గీ ప్రకటన ఎందుకు చేస్తారు వాళ్ళు? ఇక్కడ మోడీ గారేమో వాళ్ళు ప్రాధేయపడరని చెప్తాను, ఇక్కడ వెంటనే ఆయనే చెప్తాను కదా, పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ అనేట ఆయన చెప్తాడు ఏమని, విరమణ కోరామనడం పచ్చి అబద్ధం, కాల్పుల విరమణకు మేం ప్రాధేయపడుతున్నట్టుగా పచ్చి అబద్ధాన్ని భారత ప్రధాని చెప్తున్నారు. సింధు జలాలను నిలిపివేయడం పాక్ను రెచ్చగొట్టడమే. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే కాల్పుల విరమణ నిర్ణయం వీగిపోతుంది. సింధు జలాల వివాదాన్ని పరిష్కరించకుంటే పరిస్థితి యుద్ధ చర్యలకు దారితీస్తుంది. వాళ్ళు గింత ఇంటిగా కూడా వణుకుతలేరు వాళ్ళు. ఇంత పెద్ద దేశాన్ని చూసి, ఇంత రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయని కూడా తెలిసి, 140 కోట్ల మంది ఒకవేళ రెచ్చిపోతే వాళ్ళ దేశమే కనుమరుగైపోతుందని తెలిసి కూడా వాళ్ళు వణుకుతలేరు. అంటే ఇక్కడ ఒక చవట దద్దమ్మ ప్రధానిగా ఉన్నారని వాళ్ళకి అర్థమైంది. ఒక అసమర్థుడు ఇక్కడ ప్రధానిగా ఉన్నాడని అర్థమైంది. ఇక్కడ ఒక చావలేని ప్రధానమంత్రి ఉన్నాడు అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళు మాట మీద మాట, కౌంటర్కి కౌంటర్, పంచుకు పంచు, ఎక్కడ తగ్గుతలేరు వాళ్ళు. చూసినావా, ఈయన జబ్బలేమో ఈయన జరుచుకుంటాడు, ఈయన గొప్పతనం ఈయన చెప్పుకుంటాడు, ఈయన గొప్పతనం చెప్పుకునే లోపే పనిచేసి పడేస్తాను. మేము కోరినామా? ఎక్కడికి వచ్చి కోరినాం? చూపి జర జర చూపి. ఇంకా వాళ్ళు ఏమంటారు, నువ్వు సింధు నదికి సంబంధించి జలాలు ఒకవేళ కనుక ఆపితే మమ్మల్ని రెచ్చగొట్టినట్టే నువ్వు అంటాను, ఒకవేళ మేము రెచ్చిపోతే అది యుద్ధానికే దారితీస్తుంది అని అంటాను. నువ్వేమంటున్నావు, ఇది యుద్ధాలు చేసే కాలం కాదు, ఇది యుద్ధ వాతావరణం కాదు, యుద్ధం మానవ సమూహానికి మంచిది కాదు అంటే వాళ్ళు చంపడానికే వస్తామని వాళ్ళు చెప్తా అంటే నువ్వేమో శాతగాని మాటలు మాట్లాడుకుంటా ఇంకా వాళ్ళకు సంధించినోనివి అవుతాను. దొంగకు కొరక నేర్పడం అంటారు తెలుసు కదా. ఒక దొంగ ఇంట్లో పడ్డాడట. ఓ దొంగ ఇంట్లో పడంగానే ఓ భర్త గట్టిగా పట్టుకున్నాడట ఇట్లా దొంగను. పట్టుకోగానే ఊకునేది ఊకున్నాక నా భర్త మరి దొంగను పట్టుకున్నాడు మంచిగానే అని భార్య టక్కున తలుపులేసి ఓ తాడు తెచ్చి దొంగను కట్టేసి పోలీసులకు అప్పచెప్పాలా? ఈ ఉండేది ఉంటుందా? ఏమన్నాట, దొంగ కొరకగల్ల మొగడా, దొంగ కొరకగల్ల అన్నదట. వాడు కొరికిండు, పరారైపోయిండు. ఇప్పుడు గట్లనే వీళ్ళు ఏం చేస్తాను, పాకిస్తాన్ గౌన్ డౌన్ చేయలేదు, ఉండేటోని ఉండక పాకిస్తాన్ ప్రాధేయపడ్డదని నువ్వే అన్నావు అనే వరకు వానికి సందు పుట్టింది. మేము ఎక్కడ మేము యుద్ధం చేయడానికే సిద్ధంగా ఉన్నాం. ఇవి నువ్వు పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుకుంటుంటే అనవసరంగా ఈ యుద్ధ వాతావరణానికి యుద్ధ చర్యక మేము దిగుతామని వాళ్ళు అంటూనే ఉండే. ఇది నీ పరువు తీసుకునే మాటలు కాదు మోడీ గారు. నువ్వు నీ పరువు పోతే పోయింది, మా పరువు ఎందుకు తీస్తాను? నువ్వు మమ్మల్ని చేతగానోళ్ళ లెక్క పాకిస్తాన్ ముందట ఎందుకు నిలబడతాను? మా ఆర్మీని, మా ఇండియన్ ఆర్మీని ఎందుకు చేతగాని వాళ్ళ లెక్క చేతులు కట్టేస్తాను? ఏ స్వలాభం కోసం మిలిటరీని ఆపినవు? ఎవరి జేబులు నింపడానికి ఇక్కడ మిలిటరీని ఆపినవు? ఇదంతా ఈరోజు నువ్వు చెప్పవలసిందే.